హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నా. ఎలా చేస్తున్నా చూద్దాం పదండి. ఫస్ట్ కొబ్బరికాయని కట్ చేసుకోండి. ఈ కొబ్బరి కూర అంటారండి, దీంతోనే చక్కగా వస్తుంది. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు చూద్దాం పదండి. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసుకోండి. ఆయిల్ వేసుకుని బాగా వేయించుకోండి. వేగిన తర్వాత మిక్సీలో వేసుకోండి, చల్లగా అవుతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఈ లోపల కొబ్బరికాయని తురుముకుందాం. చక్కగా ఇలా తురుముకోండి, బాగా సన్నగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి ఇడ్లీలోకి బాగుంటుంది. సగమేమో మిక్సీలో వేసుకోండి, ఇంకో సగం పక్కన పెట్టుకోండి. మిక్సీలో వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఇలా అంత కొంచెం వేసుకోండి, అంత వేసుకోవద్దు, బరకగా పెట్టుకోండి. బరకగా పెట్టుకున్న తర్వాత మిగతా చూడండి, మిగతా ఉంది కదా, ఈ బరకగా పెట్టుకునేది ఇందులో వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకుంటే చక్కగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కలిపేలా కలుసుకోండి, బాగుంటుందండి. Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.